కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా మండలం సిర్పూర్ టీ చింతకుంట గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్మికులుగా పనిచేస్తున్న పని ప్రదేశానికి వెళ్ళి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఉపాధి హామీ పథకమును రెండు వందల రోజులకు పెంచాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని కాపాడుకుందామని, ఇతర సమస్యల పరిష్కారానికి మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ఉపాధి హామీ పథకం కార్మికులు పాల్గొనాలని సమ్మె పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. సి ఐ టి యు జిల్లా కమిటీ సభ్యులు వెలిశాల కృష్ణమాచారి మాట్లాడుతూ కేంద్రం కార్పొరేట్ యజమానులకు కారు చౌకగా కూలీలు దొరికేలా చేసే కుట్రలో భాగమే ఉపాధి హామీకి నిధులు కోతని అన్నారు. ఈ కార్యక్రమంలో అజ్మీరా చత్రునాయక్, పరమేష్ ధరావత్, విలాస్ అజ్మీరా, దేశనాయక్, సల్లూరి భీమేష్, జాగిరి పోషాలతో పాటు ఇతర జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు ధరలేమో విపరీతంగా పెరుగుతున్నటువంటి విషయం ఒక ఎత్తు అయితే, ఈరోజు నిత్యావసర సరుకులలో భాగంగా ఈరోజు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, వైద్య విషయానికి వస్తే ఎక్కడికి పోయినా కూడా వెయ్యి రెండు వేల రూపాయలు ఎంట్రీ కూడా ఫీజు కూడా తీసుకోవడం లేదు. ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా పనిచేసే ప్రదేశం అంతా కూడా అటవీ ప్రాంతం కాబట్టి ఇక్కడ యొక్క అటవీ ప్రాంతంలో విష విష పురుగులు తిరిగేటటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ విష పురుగుల బారిన ఎవరైనా పడి ఏదైనా పాములుగా లాంటి ఏదైనా కాటేస్తే కనుక వీరికి ప్రథమ చికిత్స చేయడానికి కూడా ఇక్కడ అందుబాటులో లేనటువంటి పరిస్థితి. అందుకే ఇక్కడ పనిచేసేటటువంటి కార్మికులకు అందుబాటులోనే మంచి నీటితో సహా టెంట్తో సహా కూడా ఇక్కడ ప్రథమ చికిత్స కిట్టు, ఫస్ట్ ఎయిడ్ కిట్టు అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.